సో బాడీ అంతా ఇలా అయిపోయింది కదా. సో ఇలా ఉన్న బాడీకి మన కంపెనీ ఏం చేసింది అని అంటే సప్లిమెంట్స్ రూపకంలో, సబ్లింగ్వల్ స్ప్రే రూపకంలో కొన్ని రకాల ప్రొడక్ట్స్ హెల్త్కి సంబంధించి మనకి మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కోసం ఇచ్చింది. సో దీంట్లో ఈరోజు నేను తీసుకున్న డెమోకి ఏంటి అని అంటే విటమిన్ C అబ్జర్వేట్. ఇది సి విటమిన్ లోపం ఉన్న వాళ్ళకి, స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది. సో ఇప్పుడు సమ్మర్లో very very important product. So dehydration కాకుండా ఉండాలి అని అంటే సి విటమిన్ ఎక్కువగా ఉండాలి బాడీలో. సో బాడీలో సి విటమిన్ ఎక్కువ ఉన్నప్పుడు డీహైడ్రేషన్ అనేది అవ్వకుండా ఉంటుంది ఎండలో. సో దానికి సంబంధించి ఇది సి స్ప్రే. సో దీన్ని ఏం చేయాలి అని అంటే ఒకరు రోజుకి 3 సార్లు స్ప్రే చేసుకోవాలి. ఎన్నిసార్లు? 3 సార్లు. ఎలా స్ప్రే చేయాలి అని అంటే ఇక్కడ ప్రెస్ చేసుకొని నాలుక కింద, నాలుకను మడత పెట్టి నాలుక కింద అబ్జర్విట్ అనే ఒక నాళం ఉంటుంది, డైరెక్ట్ దానికి టచ్ అయ్యేలాగా స్ప్రే చేసుకోవాలి. సో చేసినప్పుడు ఏంటి అని అంటే అది డైరెక్ట్ బ్లడ్లో ఇంక్లూడ్ అయిపోతుంది. మనం ఏదన్నా ట్యాబ్లెట్ వేసుకున్నప్పుడు అది ట్యాబ్లెట్ కరిగి డైజెషన్ అయిన తర్వాత మనం ఏదైతే ఫుడ్ కానీ ఏదైతే తీసుకున్నామో దాంట్లో నుండి అదంతా కూడా చెడు తీసేసి ఆ మంచి అనేది బ్లడ్లో కలుస్తుంది. సో దానికి కాస్త టైం పడుతుంది. ఇది అనేది డైరెక్ట్ బ్లడ్లో కలుస్తుంది, చాలా ఫాస్ట్గా రిజల్ట్ అన్నమాట. సో దీన్ని స్ప్రే చేయడం వల్ల ఇలా కలుషితమైన మన బాడీ ఎలా తయారవుతుందో ఒకసారి చూద్దాం. సో నేను కూడా ఇక్కడ 3 స్ప్రేలు చేస్తా. లేదు, లాస్ట్ ఏం జరుగుతుందా చూస్తున్నారా?
క్లీన్ అయిపోయింది.
కొంచెం చేంజెస్ కనిపిస్తున్నాయా? కనిపిస్తున్నాయా? సో అంటే మనం చెత్తగా తయారు చేసిన బాడీని సప్లిమెంట్ ద్వారా మళ్ళీ ఏం చేసుకోవచ్చు? మళ్ళీ క్లీన్ చేసుకోవచ్చు, నీట్గా తయారు చేసుకోవచ్చు మన శరీరాన్ని. అవునా కదా? సో దానికి ఇది ఒక నిదర్శనం. బాగుందా డెమో? ఒకసారి.